హలో ఫ్రెండ్స్, ట్విట్టర్లో ఒక పెద్ద వార్ జరిగింది. అది ఏందిరా అని చెప్పి చూస్తే టీడీపీకి వైసీపీకి వీళ్ళ మధ్య స్కామ్ వార్. ముందుగా టీడీపీ వాళ్ళు వాళ్ళేదో పెద్ద పతివ్రతలైనట్టు ట్విట్టర్లో వేలాది మంది తాళిబొట్లు తెంపి జగన్ కుంభకోణం చేశాడు, ఇప్పుడు వాళ్ళ ఉసురు తగిలి జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు అని చెప్పి టీడీపీ వాళ్ళైతే ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆ పోస్ట్కి వెంటనే వైసీపీ వాళ్ళు లిక్కర్ కింగ్ చంద్రబాబే, ఏపీలో no schemes all scams, Super 6 హామీలు గాలి కొదిలేసిన సిబిఎన్, ఇక లోకేష్ అయితే ఇసుక, liquor, fibre net, mines, land, skill ఈ స్కాములతో అయితే దోచుకుంటున్నారు అని చెప్పి వైసీపీ అయితే కౌంటర్ ఇచ్చింది. అంటే వైసీపీ వాళ్ళు వచ్చి టీడీపీ వాళ్ళ మీద, టీడీపీ వాళ్ళు వచ్చి వైసీపీ వాళ్ళ మీద, ఇక్కడ ఇద్దరు దొంగలే కదా. మన ఆంధ్రప్రదేశ్లో సూర్యుడు తూర్పు దిక్కున ఉదయిస్తాడు అన్నది ఎంత సత్యమో, ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా సరే వాళ్ళు స్కామ్స్ చేస్తారు అన్నది అంత సత్యం. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కింద అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి.